అందరికీ నమస్కారం. Welcome to our channel Palleturi Vinodhalu. ఈ వీడియోలో హరిద్వార్లోని మరికొన్ని దేవాలయాలను అయితే దర్శించుకుందాం. రెండవ రోజు ఉదయాన్నే మా భవనానికి పక్కనే ఉన్న ఘాట్కైతే గంగా స్నానానికి అయితే వెళ్ళాము. ఉదయాన్నే ఇలా గంగా స్నానం చేయడం అయితే చాలా ఆనందంగా అనిపించింది. ప్రవాహం అయితే చాలా ఎక్కువగా ఉంది, కానీ ఇక్కడ సేఫ్గానే అనిపించింది. ఎందుకంటే ఆ పక్కన రాడ్స్ అన్నీ పెట్టి ఉన్నాయి కాబట్టి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. వాటర్ అయితే చల్లగా ఉన్నాయి, కానీ అందులోంచి అయితే అసలు రావాలనిపించలేదు.
బాబు నేను చెప్పింది చెప్పండి. ఓం ముక్క గంగార్పణం.
స్నానం అయ్యాక రూమ్కి అయితే వెళ్ళిపోయి అందరం ఫ్రెష్ అయితే అయిపోయాం. తర్వాత టిఫిన్ చేసి హరిద్వార్లోని గుళ్ళను దర్శించుకోవడానికి అయితే బయలుదేరాము.
అమ్మ ఏది కావాల్సింది మళ్ళీ అడగండి.
ఇప్పుడు మనం చూడబోయేది మాయాదేవి మందిరం. జూనా అఖాడా భవన్కి వెనకాలే ఉంటుంది. ఇది 51 శక్తిపీఠాల్లో ఒకటిగా చెబుతారు. ఇక్కడ సతీదేవి యొక్క నాభి భాగం పడిందని చెబుతుంటారు. మాయాదేవి అమ్మవారు హరిద్వార్కి రక్షకురాలు, గ్రామదేవతగా కూడా చెబుతుంటారు. మాయాదేవి పేరు మీదనే హరిద్వార్కి మాయాపూరి అని ఇంకొక పేరు కూడా ఉంది. తర్వాత మనం చూడబోయేది పవన్ ధామ్ మందిరం. ఈ ఆలయం పూర్తిగా గాజు ముక్కలతో నిర్మించబడింది, అందుకే దీన్ని గ్లాస్ టెంపుల్ అని కూడా పిలుస్తారు. ఈ పవన్ ధామ్ గురించి పూర్తిగా ఇంకొక వీడియోలో అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి హరిద్వార్లోని శ్రీరామ్ మందిరం. ఇక్కడ ఆలయాలన్నీ చాలా అందంగా ఉన్నాయి.
ఇదొచ్చేసి స్వామి దివ్యానంద్జీ మహారాజ్ ఆశ్రమం. ఇప్పుడు మనం చూడబోయేది హరిద్వార్లోని ఎంతో ప్రసిద్ధి చెందిన వైష్ణోదేవి మందిరం. ఈ ఆలయం జమ్మూ కాశ్మీర్లోని అసలు వైష్ణోదేవి ఆలయం యొక్క నకలు. ఇక్కడ ఈ శివలింగాలు మన జ్యోతిర్లింగాల్లో ఎలా అయితే ఉంటాయో అలాగే ప్రతిష్ఠించబడి ఉన్నాయి. ఈ ఆలయం పైకి వెళ్ళే కొద్దీ అక్కడ గుహలాంటి నిర్మాణం ఉంటుంది. వైష్ణోదేవిని దర్శించుకోవాలంటే ఆ గుహలాంటి నిర్మాణంలోంచి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ వైష్ణోదేవి అమ్మవారు జమ్మూ కాశ్మీర్లో ఉన్నట్టుగానే ఉంటారు. ఇంకొంచెం ముందుకెళ్తే అమర్నాథ్ గుహ అని ఇక్కడ శివలింగం అయితే ఉంటుంది. ఇదొచ్చేసి భారతమాత మందిరం. ముందుగానే ఆటో మాట్లాడుకుంటే మనిషికి వచ్చి 500 600 తీసుకున్నారు. హరిద్వార్లోని అన్ని గుళ్ళు వాళ్ళే తిప్పేస్తారు. తర్వాత మనం చూడబోయేది గాయత్రి తీర్థం శాంతికుంజ్ ఆశ్రమం. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఆశ్రమంలో గాయత్రీదేవి మందిరం అయితే ఉంది. ఇక్కడ చాలా రకాల మొక్కలు అయితే ఉన్నాయి. అరుదైన మొక్కలు కూడా చాలానే ఉన్నాయి. ఇది వచ్చేసి రుద్రాక్ష చెట్టు అంట. కొంతమంది కింద పడిన రుద్రాక్షలు ఏమైనా దొరుకుతాయేమో అని వెతుకుతూ ఉన్నారు అక్కడ. ఇది వచ్చేసి ఆలయం లోపల ఉన్న హిమాలయ మందిరం. ఇందులో హిమాలయాలు కొండలతో ఉన్న సెటప్ అయితే ఉంటుంది. ఇక్కడ చక్కగా అందరూ కూర్చుని ధ్యానం చేసుకుంటూ ఉంటారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. సైలెంట్గా ఉంటారు. చీకటిగా ఉండి చాలా బాగుంటుంది. ఇది ఒక ఆధ్యాత్మిక ఆశ్రమం. ఇక్కడ వాళ్ళంతా కూడా గాయత్రి మంత్రాన్ని, వేదాలను పూజిస్తారు. గాయత్రి మాతను వేదాలకు తల్లిగా కూడా చెబుతుంటారు.
ఇదే గాయత్రి మందిరం, గాయత్రి అమ్మవారి విగ్రహం. తరువాత మనం వెళ్ళబోయేది హరిద్వార్లోనే చాలా ముఖ్యమైన చండీదేవి ఆలయం. హరిద్వార్లో ఉన్న 3 శక్తిపీఠాల్లో ఒకటి ఈ చండీదేవి ఆలయం. ఒకటి ముందుగా మనం చూసుకున్న మాయాదేవి, మరొకటి మానసాదేవి. ఆలయానికి వెళ్ళడానికి రోప్వే మార్గం ద్వారా అయితే వెళ్ళాలి. ప్రస్తుతం అక్కడికి చేరుకున్న రోప్వే దగ్గరికి. ఈ ఆలయం నీలిపర్వతం కొండపైన అయితే ఉంది. మానసాదేవి టెంపుల్ వచ్చి దీనికి ఎదురుగా ఉన్న బిల్వ పర్వతం పై ఉంటుంది. ఈ రెండు కొండలు నదికి ఒకటి అటువైపు ఒకటి ఇటువైపు ఉంటాయి. పార్వతీదేవి చండీమాత అవతారం ఎత్తి శంభు నిశంభులను సంహరించిన తరువాత ఈ కొండపై కొంచెం సేపు విశ్రమించారని ఇక్కడ కథనం. చండీమాతను దర్శించుకోండి. దర్శనమయ్యాక తిరిగి రోప్వే ద్వారా కిందకైతే వెళ్ళిపోయి హోటల్కి వెళ్ళి లంచ్ అయితే చేసాం. భోజనం చేశాక తిరిగి ప్రయాణం అయ్యి దగ్గరలో ఉన్న మహామృత్యుంజయ మందిరానికి అయితే వెళ్ళాము. మృత్యుంజయ మందిరంలోని శివలింగం. ఇదే దక్షేశ్వర్ మహాదేవ్ ఆలయం. సతీదేవి తండ్రి అయిన దక్ష ప్రజాపతి యొక్క ఆలయం. ఇదే శ్రీ దక్ష యజ్ఞకుండ్. ఇక్కడే దక్ష ప్రజాపతి యజ్ఞాన్ని నిర్వహిస్తాడు. ఈ ప్రదేశంలోనే తన తండ్రి అయిన దక్షుడు తన భర్త అయిన శివుణ్ణి యజ్ఞానికి పిలవలేదని అవమానించాడని సతీదేవి యజ్ఞకుండంలో దూకి దహనమవుతుంది. ఇది దక్ష ప్రజాపతి కుండ్. ఇది సతీదేవి కుండ్. ఎక్కడైతే సతీదేవి యజ్ఞకుండంలో దూకి ఆత్మాహుతి చేసుకుందో అదే ఈ ప్రదేశం. ఇక్కడ సతీదేవి యొక్క మందిరం కూడా ఉంది. ఇదే సతీదేవి యొక్క జన్మస్థలం అని చెబుతారు. ఈమె సతీదేవి అమ్మవారు. ఇప్పుడు మనం చూడబోయేది హరిద్వార్లోని శ్రీ బిల్వకేశ్వర్ మహాదేవ్ టెంపుల్. ఈ ప్రదేశంలోనే పార్వతీదేవి మహాదేవుని కోసం 3000 సంవత్సరాలు తపస్సు చేసి తనని వివాహం చేసుకోమని కోరింది. ఇక్కడ ఉన్న బిల్వవృక్షం ఆకులతోనే పార్వతీదేవి మహాదేవుణ్ణి పూజించేదట. అందుకే ఈ మందిరానికి బిల్వకేశ్వర్ మందిర్ అని పేరు. ఈ మందిరం లోపల నుండి కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్తే అక్కడ గౌరీకుండ్ వస్తుంది. ఇక్కడ గౌరీకుండ్లోని నీటితో స్నానం చేస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని నమ్మకం.
ఇదే గౌరీకుండ్. ఈ కుండాన్ని అమ్మవారు తన చేతి కంకణంతో తయారు చేశారని చెబుతారు. అందుకే ఇది కంకణం ఆకారంలో ఉంటుంది. ఇక ఇదొచ్చేసి పార్వతీ అమ్మవారు తపస్సు చేసినప్పుడు విశ్రమించిన గుహ. తరువాత హరిద్వార్లోని 3 శక్తిపీఠాల్లో ఒకటైన మానసాదేవి ఆలయాన్ని దర్శించుకుందాం. ఈ గుడికి చేరుకోవడానికి కూడా రోప్వే ద్వారా వెళ్లాల్సి ఉంటుంది. నడక మార్గం కూడా ఉంటుంది. ఈ అమ్మవారు పరమశివుని మనసు నుంచి జనించిందని భావింపబడుతోంది. మానసాదేవి దర్శనం చేసుకున్నాక తిరిగి మళ్ళీ గంగా హారతికి అయితే వెళ్ళిపోయాం. ఈసారి నదికి ఇటువైపు వచ్చి కూర్చుని హారతిని అయితే ఎదురుగా చూసాము. ఇక్కడ చూసారుగా, నదికి ఇటువైపు కూడా కొంతమంది బ్రాహ్మణులు ఇలా చిన్న చిన్న మండపాల్లా వేసుకుని అక్కడి నుండి కూడా గంగకు హారతి ఇస్తూ ఉంటారు. మేము వచ్చేసరికి మొత్తం జనంతో నిండిపోయింది. ఎక్కడ నుంచోవడానికి కూర్చోవడానికి కూడా అస్సలు ప్లేస్ లేదు. ఎలాగా తిరిగి వెళ్ళిపోదామా అనుకునే సమయంలో అలానే అక్కడ కూర్చుని ఒక బ్రాహ్మణుడు వచ్చి మా దగ్గరికి మనిషికి 200 300 ఇమ్మన్నారు. వాళ్ళ మండపంలో ఎక్కి పైకెక్కి కూర్చుని చూసేలాగా అవకాశం ఇస్తానన్నారు. మేమందరం అలానే చేసాం. వారితో పాటు ఆ మండపాల్లో కూర్చుని చూస్తే గంగాహారతి చాలా బాగా కనిపించింది. చూసారుగా, ఇలా ఒక మండపంలో అయితే కూర్చున్నాం. మా పక్కన ఫారినర్స్ కూడా అయితే ఉన్నారు. ఇటువైపు నుండి చూస్తుంటే గంగాహారతి చాలా బాగుంది.
మాకు అక్కడ ప్లేస్ ఇచ్చిన బ్రాహ్మణులు గంగకు హారతి ఇచ్చే అవకాశాన్ని మాకు కూడా కల్పించారు. ఈ అవకాశం దక్కినందుకు చాలా సంతోషంగా అనిపించింది. గంగాహారతి అయిపోయాక అక్కడ మండపాల్లో ఉన్న చిన్న చిన్న దేవుళ్ళకు మా చేత కూడా హారతి ఇప్పించారు. గంగాహారతి పూర్తయ్యాక ఇక అందరూ తిరిగి అయితే వెళ్ళిపోతున్నారు. ఇక మేము కూడా హోటల్కి తిరిగి వెళ్ళిపోయాము. ఇంతటితో మా హరిద్వార్ పర్యటన అయితే పూర్తయింది. Thank you for watching. Please subscribe.